ఈరోజు నేను మీకు చేపల ఇగురు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ మేము లాస్ట్ టైం గోవా వెళ్ళేటప్పుడు టేస్ట్ చేసామండి, చాలా నచ్చింది. అందుకని ఆ రెస్టారెంట్ వాళ్ళని అడిగాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, వాళ్ళైతే చెప్పలేదు ప్రిపరేషన్ మెథడ్, కానీ ఒక్క విషయం చెప్పారు, ఆ టేస్ట్కి మెయిన్ ఇంగ్రీడియంట్ కోకోనట్ మిల్క్ అని. సో కోకోనట్ మిల్క్ వేసి ఎప్పుడు నేను ఫిష్ కర్రీ ఎలా చేస్తానో అలా చేశాను. టేస్ట్ అయితే రెస్టారెంట్ స్టైల్ సేమ్ వచ్చిందని నేను చెప్పను, కానీ చాలా బాగుంది. మనం కోకోనట్ మిల్క్ వేసాం కదా, సో దాని ఫ్లేవర్ అయితే తింటూ ఉంటే తెలుస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా కావాల్సిన పదార్థాలు ఏంటో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పుదీనా కొద్దిగా, కొత్తిమీర ఒక 2 రెమ్మలు, ఆయిల్ 3 టేబుల్ స్పూన్, కరివేపాకు కొద్దిగా, ఆనియన్స్ ఒక 2, ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్, జీలకర్ర పౌడర్ 1 టేబుల్ స్పూన్, మెంతులు కొద్దిగా, కారం 1 table spoon, garam masala 1 table spoon, పచ్చిమిరపకాయలు ఒక 4, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, పసుపు 1 టేబుల్ స్పూన్, ఆవాలు జీలకర్ర 1 టీ స్పూన్. ఇంకా చింతపండుని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని వాటర్లో వేసి నానబెట్టుకోండి. సో లాస్ట్ కొబ్బరి పాలు. సో వీటిని ఏం లేదండి, కొబ్బరికాయ ఉంటుంది కదా, వాటిని పీసెస్గా చేసుకొని మిక్సీ చేసేసి ఆ పేస్ట్ని ఇలా చేయితో ప్రెస్ చేసుకుంటూ పాలను తీసుకోవాలి. అయితే ఇక్కడ నేను పాంఫ్రెట్ ఫిష్ అంటే సందవులు అంటారు కదా, ఆ ఫిష్ తీసుకొని క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు రాసి పెట్టుకున్నానండి. నేను వీడియో షూట్ చేయడం మర్చిపోయాను యాక్చువల్లీ. సో మీరు కూడా ఫిష్ అలా రెడీ చేసి పెట్టుకున్నాక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక దాంట్లోకి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఇంకా మెంతులు యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, ఇంకా ఆనియన్స్ని కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా స్టవ్ పైన ఇంకొక వైపు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ప్యాన్ హీట్ ఎక్కాక చేప ముక్కలు వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
సో చూడండి, ఇక్కడ ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాయండి. సో ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ దానికి ఒక half tablespoon red chilli powder, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఫిషెస్ క్లీన్ చేసిన తర్వాత పసుపు వేసానండి. సో నెక్స్ట్ జీరా పౌడర్, ధనియా పౌడర్. సో ఇలా అన్నీ వేసాక ఒకసారి కలుపుకోండి అని మొత్తం మిక్స్ అయ్యేటట్టు. ఇప్పుడు దీంట్లోకి మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని తీసి వేసేసుకోండి. చింతపండు వాటర్ వేసాక కొంచెం పచ్చివాసన పోయినంత వరకు మరగబెట్టుకోండి. నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ కోకోనట్ మిల్క్ని వేసేసుకోండి. సో కొబ్బరి పాలు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి దాన్ని మరగనివ్వండి. 5 మినిట్స్ అయ్యాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, వాటిని వేసేసుకోండి. ముక్కలన్నీ వేసాక కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. సో కొంచెం ఉప్పు, పసుపు, ఇంకా సాల్ట్ కూడా వేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. నేను ఆల్రెడీ ఫిష్ క్లీన్ చేశాక పసుపు, ఉప్పు, కారం వేసానండి. సో మీరు కూడా టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. లాస్ట్లో పుదీనా, కొత్తిమీర, కసూరి మేతి యాడ్ చేసేసుకోండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు ఫ్లేవర్ కోసం కట్ చేసిన ఆనియన్స్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ వాటిని పైన వేయండి. సో ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. సో ఆనియన్స్ వేసాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. సో మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ చేపల ఇగురు. మీరు కూడా ట్రై చేయండి. మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా మీకు రెసిపీ కానీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you.